జై శ్రీకృష్ణ అండి. భగవద్గీతలోని ద్వితీయ అధ్యాయంలోని 56, 57, 58 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 56వ శ్లోకము. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దీని భావము, త్రివిధ తాపములందును కలతనొందని మనస్సు గలవాడును, సుఖము కలిగినప్పుడు ఉప్పొంగని వాడును, ఆసక్తి, భయము, క్రోధముల నుండి విడివడిన వాడగు మానవుడు స్థిరమైన మనస్సు గల ముని అని చెప్పబడును అని భావము. 57వ శ్లోకము. యః సర్వత్రానభిస్నేహస్తత్రప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. దీని భావము, ఈ భౌతిక జగత్తునందు ప్రాప్తించిన మంచి చెడులను ప్రశంసించుట గాని ద్వేషించుట గాని చేయక వాటిచే ప్రభావితుడు గాని వాడు సంపూర్ణ జ్ఞానమునందు సుస్థిరుడయ్యుండును అని భావము. 58వ శ్లోకం. యదా సంహరతే ఛాయం కూర్మో జ్ఞాననీవ సర్వశః ఇంద్రియానింద్రియార్థ్యభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠత. దీని భావము, తాబేలు తన అవయవములను లోనికి ముడుచుకొనున్నట్లు ఇంద్రియార్థముల నుండి తన ఇంద్రియములను మరలించువాడు సంపూర్ణ జ్ఞానమునందు సుస్థిరముగానున్నవానగుడును అని భావము. మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.